వ్యవస్థలో ఉండి 30 ఏళ్ళు పనిచేసినంతకాలం నాకు ప్రిన్సిపాల్తో నాకు ఎప్పుడు ఒకటే తగాదా, నా సిలబస్ అవ్వదండి. ఎందుకంటే నేను ఏవో విషయాలు జోడించి చెబితే వాడు బాగుపడటం నాకు ముఖ్యం అండి, సిలబస్ అవ్వడం ముఖ్యం కాదు ఇక్కడ. అందుకే ఇప్పటికి నేను 19 ఏళ్ల వయసులో ఉద్యోగంలో చేరి 50 ఏళ్ళప్పుడు మానేస్తే, రేపు జనవరి 8వ తారీఖుని 2023 జనవరి 8వ తారీఖుని వరంగల్ జిల్లా మహేశ్వరం శ్రీ గురుకుల విద్యాలయంలో 44 ఏళ్ల క్రితం నా దగ్గర చదువుకున్న విద్యార్థులు దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి నాకు సన్మానం చేయబోతున్నారు. పైగా వాడు నన్ను కోరింది ఏమిటంటే, మీ అవధానం మాకు అనవసరం, మీ ప్రవచనం మాకు అనవసరం, మీ పద్మశ్రీ కూడా అలా పెట్టండి సార్, మాకు మళ్ళీ పాఠం చెప్పండి అని అడిగారు. మీరు ప్యాంటు చొక్కా వేసుకురావాలి, పంచే కండువాలు కుదరవు. మేము ఏ గరికపాటి నరసింహరావు నా చిన్నతనంలో చూసామో అప్పట్లో నన్ను జీవీబీ నరసింహరావు అనేవారు, పూర్తి పేరు. మా జీవీబీ గారే మాకు కావాలి, మాకు ప్యాంటు చొక్కాతో మీరు వచ్చేంటే పోన్లే నాయన, అప్పుడు ప్యాంటు చొక్కా అనేది ఇప్పుడున్న వేసుకొస్తానులే లేదా అప్పటికప్పుడు దొరుకుతాయి ఇప్పుడు. అంటే ప్రేమ చూడండి, ఎన్ని మనం పురస్కారాలు సాధించినా, ఎన్ని అవధానాలు చేసినా, ఎన్ని ప్రవచనాలు చెప్పినా, 40 ఏళ్ల క్రితం నాకు మీరు పాఠం ఎలా చెప్పారో ఇప్పుడు నేను మిమ్మల్ని అలా చూస్తాననే ప్రేమను పొందగలిగా ఉంటే ఒక ఉపాధ్యాయుడికి సాధ్యం అండి, మరొకడికి సాధ్యం. నాకు ఆ జనవరి 8 ఎప్పుడు వస్తుందో, ఈ రోజులన్నీ గడిచి 8వ తేదీకి వస్తే పోను, మా పిల్లల్ని మేము చూడొచ్చు కదా అనిపిస్తుంది. ఉపాధ్యాయుడి యొక్క ప్రభావం అటువంటిది. 19 ఏళ్ళు కూడా లేవు, ఇంత పక్క మనిషిని ఇప్పుడే ఎలా ఉన్నా అప్పుడు ఎలా ఉన్నానో మీరు ఊహించుకోవచ్చు. ఈ మనిషిని చూడాలని వాళ్ళు తాపత్రయపడుతున్నారంటే ఏమనుకోవాలి, ఉపాధ్యాయుడి ప్రభావం అది. సిలబస్ అవ్వగొట్టడం కాదండి ఎంతసేపు. జనవరిలో ఏ సిలబస్ మార్చిలో అవుతుందని చెప్పండి, కొంపలంటుకుపోలేదు ఇక్కడ. అసలు ఇప్పుడేమో పాఠం చెప్పేది తక్కువ, రివిజన్ ఎక్కువైపోయింది. తల్లి చిన్నది పిల్ల పెద్దదని. ఈ పాఠం చెప్పే 9 నెలలు చెప్పాలి. యథవ రివిజన్ ఒక నెల చేస్తే చాలు, వాడే చదువుకుంటాడు. అసలు మనకి రివిజనే ఎక్కువ. ఆగస్టులో అవగొట్టేవాళ్ళు ఒకళ్ళు, జూన్లోనే అవగొట్టేసేవాళ్ళు, చెప్పకుండానే మూసేసేవాళ్ళు ఒకళ్ళు. ఇంకెక్కడి నుంచి ఉంటుందండి? ఆపదలందు ధైర్య గుణం అంటే ధైర్యంగా ఉండడం రామాయణం చెబితే చెప్పాలి. ఆపదలందు ధైర్య గుణం అని ప్రతిపదార్థం రాయడం, ఒక మార్కు తెచ్చుకోవడం, మార్కులు మూర్ఖులు కూడా వస్తాయి. జ్ఞానం కష్టపడి ఆర్జించిన వాడికి వస్తుంది. ఒక పాఠం నేర్చుకున్నాడు అంటే, గుణపాఠం నేర్చుకున్నాడు అంటే వాడు ఆత్మహత్య చేసుకోకూడదండి. ఎట్టి పరిస్థితుల్లో తల వంచకూడదండి. తల ఎగేసుకుని తిరగాలి, ఆనందంగా తిరగాలని, తల ఎత్తుకుని తిరగాలి. అది ధైర్యం కలిగించాలి. అంచిత సంపదలందు తాల్మియున్, వినయానికి ఏమీ తేడా చెప్పాలి ఏనుగు లక్ష్మణ కవి. నీకు సంపద వచ్చినప్పుడు.